It was, I think, an absolute pleasure to work with Samuthirakani sir. He's one of the most passionate directors I've worked with so far. And I think my character is so different from all the characters I've played before. So I'm really glad to have played this song, and thank you so much. Your response is so amazing. I'm overwhelmed, and I hope that I can just live up to all the expectations, and you all love my acting and my dancing in the film.
ఈ సినిమా డైరెక్టర్ సముద్రఖని, ఆయన ఒక మంచి డైరెక్టరే కాకుండా ఒక మంచి మనిషి, నాకు చాలా ఇష్టమైన వ్యక్తి. చేద్దాం చేద్దాం నెక్స్ట్ చేద్దాం. ఆయన శంభో శివ శంభో తెలుగులో చేశారు. మళ్ళీ ఇది Janda Pai Kapiraju కూడా పెద్ద హిట్ అవ్వాలి. ఇందాక సుదీప్ అన్నట్టు నాని గారికి మంచి స్క్రిప్ట్ సెలెక్ట్ చేసుకునే ఇది ఉంది. ఈ సినిమా పెద్ద హిట్ అయ్యి ఈ సినిమా మల్టీ డైమెన్షన్స్కి మంచి ప్రాఫిట్స్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
అవ్యక్తాదీని భూతాని వ్యక్తమధ్యాని భారత అవ్యక్త నిధనాన్యేవ తత్ర కా పరిదేవనా. హతో వా ప్రాప్స్యసి స్వర్గం జిత్వా వా భోక్ష్యసే మహీం తస్మాదుత్తిష్ట కౌంతేయ యుద్ధాయ కృత నిశ్చయః.
చాలా హ్యాపీగా ఉంది. మా తమ్ముడు నాని ఎంతో పెద్ద గాడ్ పవర్ ఉంది. నార్మల్గా మాట్లాడగానే సాఫ్ట్గా ఉండేవాడు. రెడీ స్టార్ట్ కెమెరా అలా అంతా వాని బాడీ లాంగ్వేజ్ చేంజ్ అయ్యేది. క్లాప్ నంబర్ చెప్పి ఆ క్లాప్ సౌండ్ వచ్చేసంతా టోటల్గా వాని కంట్రోల్లో ఉండగా వేరే ఒక పర్ఫార్మెన్స్ వచ్చింది. అదే నేను చెప్తాను, ఎంతో గాడ్ ఉంది, గ్రేట్ ఫైటర్. డెఫినెట్గా ఇది కాదు వీని హైట్, చాలా పెద్ద హైట్ ఉంది. చాలా చాలా పెద్ద పెద్ద అచీవ్మెంట్స్ చేయాలి నా తమ్ముడు. నాకు చాలా సంతోషంగా ఉంది. I'm very happy. Thank you, thank God.
Janda Pai Kapiraju గురించి చెప్పే ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు రవికి thanks చెప్పాలి. ఎంత హైప్ ఇచ్చాడంటే సినిమాకి నాకు ఇప్పుడు ఇంకా మా ప్రొడ్యూసర్స్కి పబ్లిసిటీ ఖర్చులు మిగిలిపోయినట్టే, మేమేం చేయక్కర్లేదు.
Thank you so much Ravi. If నిజంగా అంటే మన సినిమాలు మనం బాగా ఆడాలని కోరుకుంటాం, బట్ రవి చెప్పినట్టు నిజంగానే నా పర్ఫార్మెన్స్కి ఈ సినిమా తెలుగులో 100 రోజులు ఆడితే కనుక అతని పర్ఫార్మెన్స్ కనీసం 175 డేస్ ఆడుతుంది. అంత బాగా చేశాడు. And thank you so much, Chennai నుంచి వచ్చాడు. Thanks Ravi. కనియన్న గురించి ఫస్ట్ మాట్లాడాలి, ఎందుకంటే ఈ సినిమాలో నా లుక్ గురించి చాలా చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. దట్ అంత వేరియేషన్ ట్రై చేశాను అనేది దాంట్లో నా గొప్పతనం ఏం లేదండి. సినిమా నేను ఆహా కళ్యాణం కూడా చేస్తూ ఈ లుక్ ఇప్పుడు కష్టం, ఇంకా మొత్తం ఆహా కళ్యాణం షూటింగ్ ఉంది అంటే సినిమా మొత్తం కంప్లీట్ చేసుకురా నేను వెయిట్ చేస్తానని చెప్పాడు. అంటే ఆ సినిమాలో ఆ లుక్ కోసం దానికోసం అంత వెయిట్ చేశాడు కాబట్టి ఈరోజు అది పాసిబుల్ అయింది, లేదంటే అది పాసిబుల్ అయ్యి ఉండేది కాదు. ఏ యాక్టర్కైనా సరే ఒక 20 ఏళ్ళ ఎక్స్పీరియన్స్ తర్వాత, ఒక 20-30 బ్లాక్ బస్టర్ హిట్లు ఉన్న తర్వాత ఇలాంటి ఒక సినిమా ఛాన్స్ వస్తుంది చేయటానికి. సో ఈ వయసులో ఇప్పుడే మొన్నే స్టార్ట్ అయినా సరే నన్ను నమ్మి నేను ఈ సినిమాలో ఆ పాత్ర చేయగలను నమ్మినందుకు కానీ అన్నకు thanks చెప్పాలి first. Thank you so much అన్న. అండ్ డెఫినెట్గా మా విజన్ని నమ్మి ఈ సినిమాని ఇంత గ్రాండ్గా తీసిన శివరామన్ గారికి, శ్రీనివాసన్ గారికి, at the same time multi dimension వారికి, వీళ్ళందరికీ స్పెషల్గా thanks చెప్పాలి. మా కెమెరామెన్, మా సినిమాటోగ్రఫర్స్, మా ఆర్ట్ డైరెక్టర్ జాక్సన్ అండ్ మా మ్యూజిక్ డైరెక్టర్ జీవి ప్రకాష్. ఇవాళ అతని సాంగ్స్ మీరు విన్నారు, చూశారు. డెఫినెట్గా పెద్ద హిట్ సాంగ్స్ అవుతాయి. అండ్ సినిమాతో మీరు చూసినప్పుడు ఇంకెక్కువ ఎంజాయ్ చేస్తారు ఈ సాంగ్స్ని. అండ్ ఈరోజు వచ్చిన నా ఫ్రెండ్స్ అందరికీ thanks. ఎప్పుడు ఆడియో ఫంక్షన్ ఉన్నా సరే డెఫినెట్గా వస్తారు. Thank you so much. ఈరోజు డైలాగ్ చెప్పాలా? సరే, ఊరికే ఒక చిన్న అరవింద్కి మాయకన్నన్కి తేడా ఏంటో చెప్తా, ఎలా మాట్లాడతారో చెప్తాను. ముందు అరవింద్ మాట్లాడదాం మాట్లాడదాం అని రమ్మంటున్నారు, మాట్లాడటానికి వస్తేనేమో మాట్లాడరేంటి సార్, ఇది అరవింద్ అనుకుందాం. మాయకన్నన్ ఓకే, వాడా వా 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 వా, అది మాయకన్నన్. ఇంత వేరియేషన్ ఉంది రెండు క్యారెక్టర్స్లో. సో బట్ ఏంటి అసలు మ్యాటర్, ఇది ఒట్టి శాంపిల్ మాత్రమే, అసలు మ్యాటర్ మీరు స్క్రీన్ మీదే చూస్తారు. ఈ సినిమా నా లైఫ్లో నేను ఎప్పటికీ మర్చిపోలేని సినిమా. అండ్ నేను రేపు మీరు సక్సెస్ చేస్తే అదంతా బోనస్. నేను ఆల్రెడీ ఈ సినిమాలో ఒక భాగమైనందుకు చాలా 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 గర్వపడుతున్నాను.